హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఆఫ్టర్నూన్ నుంచి నా డే వ్లాగ్ని మీతో షేర్ చేసేస్తున్నాను అనమాట. వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ బయట వాతావరణం మారినట్టు అనిపిస్తుంది కదండి. మన చుట్టూ కూడా అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కదా. సో కండిషన్ కూడా కూల్ కూల్గా మారి కాసంత రిలీఫ్గా అనిపిస్తుంది. మాకు కూడా ఇట్లాగే ఉందన్నమాట, కాసంత హాయిగా ఉందన్నమాట. అందు గురించి ఇక్కడ మధ్యాహ్నం నుంచి కొన్ని కొన్ని వర్క్స్ అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొన్ని time taking works అనమాట. అందు గురించి ఇప్పుడైతే మొదలు పెట్టుకున్నాను నేను. ఫస్ట్ అయితే కొన్ని డ్రై నట్స్ అయితే అయిపోయినాయి ఇంట్లో, అవి మా వారు తీసుకొచ్చి పెట్టారనమాట. వాటిని అన్నింటినీ నేను ఇప్పుడు ఏ విధంగా నేను వాటిని స్టోర్ చేసుకుంటాను చూపించేస్తాను. కొన్ని పాత నట్స్ అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే ఉన్నాయన్నమాట. అయిపోయి వచ్చినాయి, ఒక 2 డేస్కి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని ఇప్పుడైతే బయటకు తీసేసాను. ఇంకా బాక్స్ అయితే క్లీన్ చేసేద్దాం. ఇప్పుడు బయటకు తీసిన పాత నట్స్ ఉన్నాయి కదండి, అవి అయితే ఇప్పుడు కంచంలో వేసేసుకుని ఒకసారి చెరిగేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కాసంత వాటిలోని తుక్కది ఉంటే ఏమైనా ఉంటుందేమని చెప్పేసి చెరిగేసుకుని ఇప్పుడు వాటిలో గుప్పుడు నట్స్ అయితే మాత్రం నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదైతే మా వారికి నైట్ ఇవే తింటారు. ఒక గుప్పుడైతే కరెక్ట్గా ఉంటుందండి, ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట, స్టమక్ ఫిల్లింగ్గా, అంతకు మించి ఎక్కువ తినలేరనమాట. సో వాటిని అయితే శుభ్రంగా కడిగేసి ఇక్కడ గిన్నెలో పెట్టేసుకున్నాను అనమాట. వాటర్ పోసేసి నానబెట్టేసాను. ఇవైతే పూర్తిగా ఒక మార్నింగ్ నానబెట్టుకుంటే నైట్కి తింటే బాగుంటుంది. ఇంకా కొన్ని నట్స్ మిగిలిపోయినాయండి, అవి అయితే మరుసటి రోజుకి వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా పాత నట్స్ అయితే అయిపోతాయి. ఇప్పుడు ఇంకా కొత్త నట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని అన్నిటి కూడా బాక్స్లో వేసేసుకుందాం. ఇవన్నీ కూడా హోల్సేల్గా తెచ్చేసుకుంటారండి ఆయన అయితే. మనకి సూపర్ మార్కెట్స్లో కంటే ఇలాగ హోల్సేల్గా తెచ్చుకుంటే రేట్ అనేది కాస్తంత తగ్గుతుంది అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాకెట్స్ ఒకదాని తర్వాత ఒకటి కవర్ తీసేసుకుని నేను ఒకే బాక్స్లో వేసేసుకుంటానండి. మొత్తం 4 రకాల నట్స్ అండి ఇవైతేని. అవి ఏంటంటే ఒకటి సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకొకటి ఏంటంటే వాటర్ మెలన్ సీడ్స్, ఇంకా పంప్కిన్ సీడ్స్ అనమాట. ఇంకా దాంతో బాదం పప్పులు, ఇవి 4 అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవి ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకుని అన్నీ కూడా ఒక బాక్స్లో వేసేసుకోవడం వల్ల ఒకసారి తీసుకుని మనం నానబెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందు గురించి ఈ విధంగా చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇంత క్రితం అయితే వేటిగా అలా కవర్లో ఉంచేసేదాన్ని, కానీ ఈ విధంగా అయితే నాకు ఈజీగా ఉంటుందన్నమాట వర్క్. అందు గురించి ఈ విధంగా చేసేసుకుంటున్నాను నేను. ఇంకా అంతే కదండి, మనం పప్పులు వేసుకునే బాక్స్ ఉంది కదా, దాన్ని ఒకసారి కడిగి ఎండలో పెట్టేసుకున్నాం అనుకో, పప్పులకి తొందరగా పురుగెక్కకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఇవైతే మా వారు వెయిట్ లాస్ కోసం అయితే వాడుతూ ఉన్నారండి. బరువు తగ్గుతున్నారంటే తగ్గుతారు, కానీ చాలా స్లోగా ఉంటుంది అనమాట. బరువు తగ్గడం అనేది ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది అస్సలు రాదండి మనకి. వీటి వల్ల అయితే కాస్తంత టైం అనేది చాలా వరకు పడుతుందన్నమాట. మా వారైతే ఒక 1 ఇయర్ నుంచి దీన్ని వాడుతూ వస్తున్నారనమాట. సో అందు గురించి స్లోగానే ఉంటుందండి వెయిట్ లాస్ అనేది. మనం ఏంటంటే స్టక్ అయ్యి ఉండాలి ఒక దాని మీద, ఇది వాడుతూ దాని మీద స్టక్ అయిపోయి దాన్నే వాడుతూ ఉండాలన్నమాట. దీన్ని స్కిప్ చేసేసి మళ్ళీ తగ్గట్లేదని చెప్పేసి వేరే దానికి వెళ్తే మాత్రం ఎటువంటి బెనిఫిట్స్ అనేవి అస్సలు ఉండవు. ఇంకా వీటి వల్ల ఎన్ని రకాల లాభాలు మనకు తెలిసింది కదా ఆరోగ్యపరంగా. వీటిని ఒకటి వెయిట్ లాస్ కిందే కాదండి, హెల్తీకి హెల్తీ, స్ట్రెంగ్త్కి స్ట్రెంగ్త్ అనమాట. ఇవి తింటే చాలా వరకు మనకి ఆకలి అనేది ఉండదండి చాలా టైం వరకు కూడా మనకి. ఇంకా వేరే ఫుడ్ జోలికైతే అస్సలు అవ్వరు అనమాట. ఇవి తింటే సరిపోతుంది అనమాట. గుప్పుడు సరిపోతాయండి, కరెక్ట్గా ఉంటాయి అనమాట.
వీటిని మన ఫుడ్లో ఏ విధంగానైనా సరే ఇంక్లూడ్ చేసుకోవచ్చండి. లైక్ ఏంటంటే ఫ్రూట్స్లో కానీ, మొలకల్లో కానీ, లేదంటే వీటిని చక్కగా డ్రై చేసేసి పౌడర్లో కానీ, లేదంటే ఇప్పుడు చియా ఫుడ్డింగ్స్ ఉంటున్నాయి కదా, వాటిలో కూడా ఇప్పుడు వాడుకుంటున్నారు కదా, సో ఆ విధంగానైనా తీసుకోవచ్చు అనమాట. ఇందులో లేని ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఏమీ లేవండి. మంచి గుడ్ ఫ్యాట్ అనమాట, ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట. సో నట్స్ స్టోర్ చేసుకుంటే మీకు చూపించేస్తాను కదండి. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయింది కదా, ఇంకా మా వారు నేను కలిసి వచ్చి ఇక్కడ టీ తాగేస్తున్నాం. ఇలా సాయంత్రం ఒక గ్లాస్ టీ తీసుకుంటే చాలండి, చాలా ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా పనులు అంటారా, ఇంకా చకచకా చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఎటువంటి చికాకు లేకుండా అనమాట. ఇంకా నాకైతే ఇది మంచి బూస్ట్ లాగా పనిచేసేస్తుంది. ఇంకా నెక్స్ట్ వర్క్ వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు లాస్ట్ వ్లాగ్లో చూపించాను నేను గోరింటాకు అయితే కోసేసుకున్నాను కదా. ఇప్పుడు దాన్ని అయితే నేను నెక్స్ట్ డే అనమాట ఇది. ఇప్పుడు మా పాపకు పెట్టేద్దాం ఈరోజు అని చెప్పేసి ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. వాష్ చేసేసి పక్కన గిన్నెలో మళ్ళీ వాటర్ పోసేసి ఉంచాను అనమాట. ఎందుకంటే కాస్త డస్ట్ అయితే ఎక్కువగా ఉందండి ఆకలికి, అందు గురించి అనమాట. అట్లాగే ఒక చూస్తారు కదా, ఒక పెక్క చింతపండు అనమాట. దాన్ని కూడా కొన్ని నీళ్ళు వేసేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇంకా ఈ మిక్సీ జార్ అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇది తీసుకున్న నేను 8 ఇయర్స్ అయితే అయిపోయిందండి. దీన్ని డీమార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట. నిజంగా పనిచేసిందండి. దీని వర్క్ అయితే నిజంగా చెప్పుకోవాలన్నమాట, చాలా గొప్పగా పనిచేసింది. ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లం, మోటార్ ప్రాబ్లం అయితే అస్సలు రాలేదనమాట. జార్స్లో అయితే ప్రాబ్లమ్స్ వచ్చినాయి కానీ మోటార్లో మాత్రం అసలు చిన్న ప్రాబ్లం కూడా రాలేదు. అంత బాగా తిరుగుతూనే ఉందనమాట. నేనైతే చిన్న జార్లో నేను మసాలాలు పొళ్ళు చేసుకుంటూ ఉంటాను అనమాట. దీనికి వచ్చి ఒక పెద్ద జారు ఒక చిన్న జారు వస్తుందండి. పెద్ద జారు అయితే చక్కగా జ్యూస్లకి వీటికైతే పనిచేస్తూ ఉంటుందన్నమాట. చూస్తారు కదా, చూడడానికి ఎంతే ఉంటుందన్నమాట, మన చెయ్యి అంత ఉంటుంది. చాలా హ్యాండీగా వీటిని చూస్తూ ఉంటారు మీరు. వండర్ చెఫ్ ఇవన్నీ కూడా ప్రజెంట్ ఇప్పుడు అందరూ కూడా దీన్ని వాడుతూ వస్తున్నారు కదా, ఆ టైప్లోనే డీమార్ట్లో ఇది ఒక కంపెనీ అనమాట. కానీ పనిచేస్తుందండి, సూపర్ పనిచేస్తుంది అనమాట. నేను తీసుకుని 8 సంవత్సరాల ముందు అయితే దీని ప్రైస్ వచ్చేసి 999 అంటే 1000. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మా అమ్మగారు కూడా తీసుకున్నారండి. ఇప్పుడు దీని రేట్ అయితే చెప్పనా మీకు 1200 అనమాట. సో అంత రేట్ అయితే 200 పెరిగిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఇప్పుడు దీన్ని ఒక 2 ట్రిప్పులు అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే మిషన్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే కొన్ని కొన్ని ఏంటంటే మనం జాగ్రత్తగా వాడుకోవాలి కదా. మిక్సీని కూడా చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. చిన్న వస్తువు అయినా సరే పెద్ద వస్తువు అయినా సరే చాలా కేర్గా తీసుకుంటూ ఉండాలి దాన్ని అయితే. ఇంక చూస్తున్నారు కదా, ఇలా నెమ్మదిగా తిరగడానికి కాస్తంత ఇబ్బంది పడుతుంది అనమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువ పోసామనుకుంటే గోరింటాకు చేతి నుంచి జారిపోయి వాటర్ అది ఎలాగ డ్రాప్స్ కింద పడినట్టుండి పాడవుతుంది చెయ్యి అంతా కూడా. అందు గురించి అనమాట కాస్తంత గట్టిగానే కలిపేసుకున్నాను. ఇంకా మా లాన్లోకి అయితే వచ్చేసానండి. ఇక్కడ చూసారు కదా, ఈరోజు కూడా కొన్ని పనులు ఉన్నాయని చెప్పాను కదా, ఇది కూడా ఒక పని అనమాట. ఇదంతా కూడా కాసంత ఇవన్నీ కూడా time taking అనమాట, అన్నీ కూడాను వర్క్స్ అనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తున్నారు కదా, నా ఆయుధాలు అనమాట ఇవన్నీ కూడా. నేను బయటకు వెళ్తే ఇంకా ఈ ఆయుధాలన్నీ పట్టుకుని వెళ్తాను అనమాట. నా క్లీనింగ్ టూల్స్ అనమాట ఇవన్నీ కూడాను.
ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఇవన్నీ మొక్కలన్నీ కూడా పీకడానికి, ఇవన్నీ కూడా క్లీన్ చేయడానికి మొత్తం అంతా కూడాను. సో వీటిని పట్టుకుని ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. నేను ఎప్పుడు కూడా ఇట్లా తాళం వేసేస్తానండి, గేట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే లోపల పూలు ఉంటాయి కదా, సో ఎవరైనా కోసేసుకుంటారేమో అని చెప్పి భయం అనమాట. అందు గురించి ఎప్పుడు కూడా తాళం వేసేసి ఉంచుతాను ఈ లాన్లో గేట్ అనమాట. ఇంక చూసారా, దారిలోనే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు దీన్ని తీసేసినా సరే దారిలోనే మొక్క, కరివేపాకు మొక్క అనేది ఎప్పుడు కూడా అదే ప్లేస్లో వస్తూ ఉంటుందన్నమాట. నేను ఎన్నిసార్లు తీసేసినా సరే, ఎందుకంటే ఆ వేరు ఉండిపోతుందన్నమాట. ఆ పక్కన వేరుండి దానికి మళ్ళీ మొక్క వస్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ కింద బంతి మొక్కలు కనిపిస్తున్నాయి, ఎక్కడి నుంచి వచ్చాయి అనుకుంటున్నారా? ఇక్కడ కనిపిస్తుందా మీకు బంతిమాల? ఇది వచ్చేసి నేను దేవుడికి వేసినప్పుడల్లా తీసుకొచ్చి ఇక్కడ గేటు మీద వేసేస్తూ ఉంటాను అనమాట. దాని నుంచి విత్తనాలు పడి ఇలా చిన్న చిన్న చిన్ని బంతి మొక్కలు అయితే లేస్తూ ఉంటాయన్నమాట. మా పక్కన అంటే అయితే అడిగి కొన్ని మొక్కలు అయితే మొన్న ఇచ్చేసానండి నేను, మళ్ళీ కొన్ని మొక్కలు అయితే ఉంచాను అనమాట. ఇవైతే రేక బంతే వస్తూ ఉంటాయి అనమాట, ఎప్పుడు కూడా ముద్ద బంతి రావు ఇట్లా పడిన విత్తనాలకైతేను. సో ఒకసారి చూసారా ఎంత మొక్కలు పెరిగిపోయినాయి, ఎంత ఎత్తు పెరిగిపోయినాయి. ఇదంతా కూడా చెత్త అనమాట. సో పిచ్చి మొక్కలు అన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకుని వచ్చేద్దాం. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా అలాగే ఉన్నాయన్నమాట ఆకులు అనమాట ఒక పక్క నుంచి. ఇంకా ఇక్కడ చూసారా మళ్ళీ మళ్ళీ అంటే అనమాట. ఇప్పుడు భలే వచ్చినాయి కదా మళ్ళీ మొక్కలు అయితే. ఇవి కూడా కోసుకుని వెళ్తాను వెళ్ళేటప్పుడు. ఇంక ఈ సీజన్లో మల్లెపూలు లేనిదే మనకి ఎండాకాలం అట్లా ఎండ అవుతుంది చెప్పండి. సో అందు గురించి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం అన్నీ పీక్కుని ఇట్లా వచ్చేస్తుంది అనమాట చెత్త అంతా కూడాను.
ఇంకా వాడని కుండీలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసి ఒక పక్కన పెట్టేసుకున్నాను.
ఇంకా చూసారు కదా ఇప్పటికైతే ఇలా తీసుకొచ్చి మొత్తం అంతా క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టాను అనమాట. మొక్కల చెత్త అయితే బయట పడేసానండి. ఇంకా ఈ ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులు మాత్రం తీసుకొచ్చి ఆ చివరన పెట్టాను అనమాట గేట్ దగ్గర ఒక కుప్ప కింద. దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు పడేయాలన్నమాట. ఇంకో పక్క నుంచి నేను క్లీన్ చేస్తూ వస్తున్నానా, ఇంకో పక్క నుంచి మళ్ళీ ఆకులు కనిపిస్తున్నాయి కదా. మాకైతే పైన సంపెంగ చెట్టు అనమాట, దాని ఆకులేనమాట ఎంతలా రాలిపోతున్నాయి. ప్రస్తుతం ఇప్పుడైతే ఆకులు రాలే కాలంలో ఉంది. ఎంత ఆకులు వస్తున్నాయంటే వాకిలి నిండా కూడా అయ్యే ఆకులు నిండిపోతూ ఉన్నాయన్నమాట. గాలికైతే పక్కన వాళ్ళది అయితే గన్నేరు మొక్క ఉందండి. ఆ గన్నేరు మొక్క నుంచి కూడా మాకు ఆకులు రాలి మా వైపు వచ్చేస్తున్నాయి అనమాట. వాటిని రోజు మా వాకిలు తుడుస్తుంటే బోలెడన్ని ఆకులు అయితే చెత్త వస్తూనే ఉంటుందన్నమాట. సో చూసారా మొత్తానికి మా క్లీన్ చేసుకుని వచ్చేసాను అనమాట ఈ విధంగా. నిజంగా చేతిలో ఆ టూల్స్ ఉండబట్టేనండి నాకు వర్క్ అయితే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఒకటైతే మా వారు కొని తీసుకొచ్చారు, ఇంకోటి మా మావయ్య గారు తీసుకొచ్చి ఇచ్చారనమాట నాకు ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి. ఆ రెండు కూడా చాలా హెల్ప్ అవుతున్నాయి నాకు ఈ విధంగా క్లీన్ చేసుకోవడంలో. ఇంక ఈ లోపలికి క్లీనింగ్కి అయితే మా వారు రారండి, నేనే ఈ వర్క్ అంతా చేసుకుంటాను. బయట గుమ్మంలో మొక్కలు అయితే ఉంటాయి కదా, అవి క్లీనింగ్ చేయడానికి మాత్రం మా వారు హెల్ప్ తీసుకుంటాను. అవంతా కాస్తంత పిచ్చి మొక్కలు గట్టిగా ఉంటాయన్నమాట, లాగడానికి అయితే రావు. సో అందు గురించి మా వారిని రమ్మంటూ ఉంటాను బయట గుమ్మంలో మొక్కలకైతే ఇట్లా లోపల లాన్లో ఉన్న మొక్కలన్నీ కూడా నేనే చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఈ గులాబీ మొక్కలు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కడియం నుంచి తీసుకొచ్చిన మొక్కలేనండి. ఇవన్నీ కూడా చక్కగా ఇప్పుడు వీటిలో ఎండిపోయిన ఆకులు ఉంటాయి, ఎండిపోయిన కొమ్మలు, అట్లాగే పండిపోయిన ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ కూడా క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అవి ఉన్నాయనుకుంటే గ్రోత్ సరిగ్గా ఉండదనమాట. సో అందు గురించి ఇవన్నీ కూడా ఆకులు కొమ్మలు ఇవన్నీ కూడా చెత్త ఉంటే అవన్నీ కూడా తీసుకుని వచ్చేస్తున్నాను అనమాట. ఇప్పుడు క్లీన్ చేసేసుకుని వచ్చేస్తున్నాను. కుండీలు కూడా శుభ్రం చేసేసాను అనమాట. వాటిలో ఉన్న చెత్త అంతా కూడా తీసేసాను, కుండీల్లో చెత్త అంతా కూడాను. ఇంక చూస్తున్నారా మూల మూలలు ఇంకా అక్కడ ఒక చోట అట్లా ఉంటానే ఉంటున్నాయి అనమాట పిచ్చి మొక్కలు ఇవన్నీ కూడా. అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని లాక్కుని వస్తున్నాను నేను. ఇంకా చూడటానికి మీకు పెట్టిందే నేను ఇట్లా 10 నిమిషాలు వీడియో పెట్టానండి. నాకైతే మధ్యాహ్నం నుంచి ఈ వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటూనే ఉన్నాను అనమాట. నాకు ఈ వర్క్స్ కంప్లీట్ అయిపోయేటికి సాయంత్రం టైం 6:30 అట్లా అయిందనమాట. మధ్యాహ్నం 2-3 ఆ టైం నుంచి మొదలు పెట్టుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎండిపోయిన పూలు ఉన్నాయి కదా, అవి కూడా తీసేస్తున్నాను అనమాట. సో మనకేంటంటే ఆ సైడ్ నుంచి చక్కగా చిగుళ్ళు వస్తూ కనిపిస్తూ ఉంటాయి. మీకు చూస్తున్నారు కదా కింద చిగుళ్ళు ఎట్లా వస్తున్నాయి కొమ్మకైతేనే. ఇలా ఎప్పటికప్పుడు కూడా మొక్కల్ని జాగ్రత్తగా అపురూపంగా చూసుకున్నప్పుడేనండి అవి కూడా అందంగా పెరుగుతూ వస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా గోరింటాకు రుబ్బేసాను, మా పాపకైతే పెట్టేశాను. ఎంత అందంగా ఉన్నాయి కదా చేతులు కాళ్ళు కూడా. ఇవి పండిన తర్వాత మీకు చూపించేస్తాను. ఇంక ఈ లోపల నా చేయి చూసారా ఎంత బాగా తనకు పెట్టే లోపల పండిపోయిందో. నేను ఇంకా పెట్టుకోలేదండి, నెక్స్ట్ బ్లాగ్లో మీకు పెట్టిన తర్వాత చూపిస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్. బాయ్ అండి.